మోందా తుఫాను కారణంగా నష్టపోయిన ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు చురుగ్గా పర్యటించి బాధితులకు భరోసా కల్పించారు. నాయకులు, ప్రభుత్వ అధికారులు పునరావాస కేంద్రాలను సందర్శించారు. అక్కడ బస చేస్తున్న బాధితులకు కల్పిస్తున్న వసతి, ఆహారం, వైద్య సదుపాయాలను గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, కృష్ణా జిల్లా K D C C bank chairman Nette Raghuram, Kanchikacherla market yard chairman Koganti Venkata Satyanarayana Babu తదితరులు కంచికచర్ల మండలం కీసర, గండేపల్లి గ్రామాల్లో తుఫాను వల్ల నష్టపోయిన పంట పొలాల వద్దకు వెళ్లి రైతులతో మాట్లాడారు. పంట నష్టాన్ని పరిశీలించిన అనంతరం ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య మాట్లాడుతూ తుఫాను కారణంగా కంచికచర్ల మండలంలో సుమారు మూడు వేల ఎకరాల పత్తి పంట పూర్తిగా నష్టం వాటిల్లిందని తెలిపారు. పత్తితో పాటు మొక్కజొన్న, వరి, మిరప తోటలు కూడా భారీగా దెబ్బతిన్నాయని పేర్కొన్నారు.
ఒక తీరన నష్టం జరిగిందండి. ఈ పత్తి కానీ, మిర్చి కానీ, మొక్కజొన్న కానీ ఏదైనా మరి ఇబ్బంది పాలయ్యాం. యాభై వేల రూపాయలు పెట్టుబడి అయింది ఎకరానికి. ఏదైనా ప్రభుత్వం ఆదుకునే ఇది చేయండి కొంచెం మరి.
పిల్లలు కదమ్మా, అది శిబిరం పెట్టారన్నారు కదా. నిన్న ఎప్పుడు వచ్చారు? రాత్రి వచ్చారా? నిన్న నిన్న నైట్ నిన్న నైట్ నుంచి అన్నీ అందుతున్నాయా? వెరీ గుడ్. ఎంతమంది ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ముప్పై నాలుగు లేనట్టుంది, బయట ఉన్నారా? ఏది ఇది ఇది మున్నేరు
మున్నేరు వైపేగమ్మా మీరు.
గండేపల్లి
గండేపల్లి
ఆరో
వీళ్ళవన్నీ కూడా వాన పోయిందంటున్నారు, మళ్ళీ నీళ్ళు వచ్చేసాయి.
గుడారం.
గత కొన్ని రోజులుగా చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మోంతా తుఫాను ఏ విధంగా ఒక ప్రళయం సృష్టించిందో, మరి అదేవిధంగా దాన్ని సమర్థవంతంగా ప్రభుత్వం ఏ విధ ఏ విధంగా ఎదుర్కొందో కూడా చూసాము. కానీ రైతన్నలు మాత్రం నిజంగా చాలా కష్టకాలంలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉందండి. ఈ సంవత్సరం అంతా కూడా వర్షాలు పడతానే ఉన్నాయి. ఎప్పుడు పంట వేసుకోవాలి, ఎప్పుడు కోత తెచ్చుకోవాలి అర్థం కాని పరిస్థితిలో ఉంటే ఈ మోంతా తుఫాను వల్ల చాలా ఇంకా దారుణంగా అయిపోయింది రైతన్నల పరిస్థితి. ముఖ్యంగా పత్తి అయితే ఇంకొక రోజులో మరి పంట చేతికొచ్చే టైంకి ఈ వర్షాల వల్ల చాలా దారుణంగా ఉందండి పరిస్థితి. దాదాపు కంచికచర్ల మండలంలో చూస్తే మూడున్నర వేల ఎకరాలు మరి రైతులు నష్టపోయారు పం పత్తి. అదేవిధంగా మొక్కజొన్న చూస్తే అది కూడా త్రీ థౌజండ్ మూడున్నర వేల ఎకరాలండి. అదేవిధంగా మిర్చి స్టార్టింగ్ స్టేజ్లోనే నష్టపోయారు. కాబట్టి ప్రభుత్వం మేము అందరం కూడా తప్పకుండా అండగా ఉంటామండి. నిన్న చూస్తే స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏరియల్ సర్వే చేస్తారు, ఇటు సైడ్ కూడా వచ్చారు, మొత్తం పైనుంచి చూస్తున్నారు. ఆయనకు కూడా తప్పకుండా ఇవన్నీ కూడా సమీక్ష చేస్తున్నారు. కాబట్టి రైతన్నలకు మాత్రం మేము పూర్తిగా అండగా ఉంటామండి. నష్టపరిహారం వచ్చే వరకు కూడా మేము కృషి చేస్తాము. ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఈ పత్తి చూస్తే చూడండి, ఒక రెండు రోజుల్లో చేతికి వచ్చేస్తుంది. మరి చాలా దారుణంగా ఉంది పరిస్థితి. మొక్కజొన్న కూడా అంతండి, మొత్తం పంట అంతా కూడా చేతికి వచ్చే టైంకి ఈ విధంగా వర్షాలు వచ్చి మొక్కలు వచ్చేసాయి. ఇవన్నీ కూడా చాలా దారుణంగా అయిపోయినాయి. పరిస్థితి అయితే పాపం యాభై వేలు ఎకరా యాభై వేలు పెట్టారు ఎకరానికి పెట్టుబడి.